హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. దీనామవిత్రయోతు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే బపురోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మద ఆచార్యపర్యంతం వందే గురు పరంపరాం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిదే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠాం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ప్రియ భగవద్బంధులారా, ఈ వారం ద్వాదశ రాశుల యొక్క ఫలితములను తెలియజేస్తున్నాం. ముందుగా ద్వాదశ రాశుల యొక్క ఫలితములను తెలుసుకునే వారికి మా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఓం నమ శివాయ నమ శివాయ. ద్వాదశ రాశుల్లో ప్రథమంగా మేషరాశి. మేషరాశి యందు ఇమిడి ఉన్న నక్షత్రములు అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృత్తిక 1 పాదము ఇమిడి ఉన్నాయి. ఈ వారం అంతా గ్రహస్థానాలు చూసుకున్నట్లయితే రవి మేషంలో సంచారం, గురువు వృషభంలో సంచారం, కుజుడు కర్కాటకంలో సంచారం, కేతు కన్యలో సంచారం, చంద్రుడు ధనుస్సులో సంచారం. 21వ తారీఖున చంద్రుడు మళ్ళీ మకరంలో సంచారం మరియు 23వ తారీఖున చంద్రుడు కుంభంలో సంచారం. రాహు, శుక్ర, బుధ మరియు శని గ్రహాలు మీనంలో సంచారం. మేషరాశి వారి రాశి ఫలాలు 24/4/2025 నుండి 26/4/2025 వరకు. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. స్థిరాస్తి వివాదాలు ఒక కొలిక్కి వచ్చి ఊరట చెందుతారు. చేపట్టిన పనులు అప్రయత్నంగా పూర్తి చేసి ప్రశంసలు అందుతారు. సమాజంలో నూతన పరిచయాలు మరింత విస్తృతం అవుతాయి. గృహ నిర్మాణానికి అవరోధాలు తొలగుతాయి. దూరపు బంధువుల నుండి అందిన ఆహ్వానం సంతోషం కలిగిస్తుంది. విద్యార్థులు చదువుపై దృష్టి పెడతారు. వృత్తి వ్యాపారాలు ఆశించిన రీతిలో రాణిస్తాయి. మీరు అనుకున్న రీతిలో కలిసి వస్తాయి. నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. కొన్ని రంగాల వారికి నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. వారం చివర ప్రయాణ సూచనలు ఉన్నాయి. ఈ వారం స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. శివాలయంలో అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలను ఈ వారంలో శివాలయంలో అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ నమ శివాయ. తదుపరి వృషభ రాశి.
హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వృషభ రాశి కృత్తిక 3 పాదములు, రోహిణి 4 పాదములు, అలానే మృగశిర 2 పాదములు ఇమిడి ఉన్నాయి వృషభ రాశి యందు. ఈ వృషభ రాశి యందు ఈ వారం గ్రహస్థానాలు చూసుకున్నట్లయితే రవి మేషంలో సంచారం, గురువు వృషభంలో సంచారం, కుజుడు కర్కాటకంలో సంచారం, కేతు కన్యలో సంచారం, చంద్రుడు ధనుస్సులో సంచారం. 21వ తారీఖున చంద్రుడు మళ్లీ మకరంలో సంచారం మరియు 23వ తారీఖున చంద్రుడు కుంభంలో సంచారం. రాహు, శుక్ర, బుధ మరియు శని మీనంలో సంచారం. వృషభ రాశి వారి రాశి ఫలితాలు ఈ వారం 24/4/2025 నుండి 26/4/2025 వరకు చేపట్టిన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో వివాదాలు సద్దుమణుగుతాయి. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. సంతానం, వివాహం, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రముఖులతో పరిచయాలు లాభం కలిగిస్తాయి. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు అనుకూలిస్తాయి. చాలా కాలంగా బాధిస్తున్న సమస్యల నుండి బయటపడతారు. వృత్తి వ్యాపారాలలో అంచనాలను అందుకుంటారు. ఉద్యోగ విషయమై మీ సమర్థత చాటుకుంటారు. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. వారం ప్రారంభంలో ధనం పరంగా ఇబ్బందులు ఉంటాయి. కుటుంబ సభ్యులతో చిన్నపాటి మనస్పర్ధలు తప్పవు. ఈ వారమంతా హయగ్రీవ స్వామి స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమః శివాయ నమః శివాయ. తదుపరి మిథున రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మిథున రాశి మృగశిర 2 పాదములు, ఆరుద్ర 4 పాదములు, పునర్వసు 3 పాదములు ఇమిడి ఉన్నాయి. ఈ వారం అంతా గ్రహస్థానాలు చూసుకున్నట్లయితే రవి మేషంలో సంచారం, గురువు వృషభంలో సంచారం, కుజ కర్కాటకంలో సంచారం, కేతు కన్యలో సంచారం, చంద్రుడు ధనుస్సులో సంచారం. 21వ తారీఖున చంద్రుడు మళ్ళీ మకరంలో సంచారం మరియు 23వ తారీఖున చంద్రుడు కుంభంలో సంచారం. రాహు, శుక్ర, బుధ మరియు శని మీనంలో సంచారం. మిథున రాశి వార ఫలితాలు. మిథున రాశి వార ఫలితాలు 20/4/2025 నుండి 26/4/2025 వరకు నూతన కార్యక్రమాలను చేపట్టే సకాలంలో పూర్తి చేస్తారు. నూతన కార్యక్రమాలను చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. విద్యార్థులకు నూతన అవకాశాలు లభిస్తాయి. ఆర్థికంగా మరింత పురోగతి కలుగుతుంది. ప్రయాణాలలో నూతన పరిచయాలు కలుగుతాయి. గృహంలో వివాహాది శుభకార్య ప్రయత్నాలు చేస్తారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వ్యాపార విస్తరణకు చేసే ప్రయత్నాలలో అవాంతరాలు కలుగుతాయి. ఉద్యోగమున నూతన ప్రోత్సాహకాలు లభిస్తాయి. చిన్న తరహా పరిశ్రమలు కృషికి తగిన ఫలితం లభిస్తుంది. వారం చివర స్వల్ప వివాదాలు ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహించాలి. ఈ వారం అంతా కనకధార స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ నమ శివాయ. తదుపరి కర్కాటక రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కర్కాటక రాశి పునర్వసు 1వ పాదము, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు ఇమిడి ఉన్నాయి. ఈ వారం గ్రహస్థానాలు చూసుకున్నట్లయితే రవి మేషంలో సంచారం, గురువు వృషభంలో సంచారం, కుజ కర్కాటకంలో సంచారం, కేతువు కన్యలో సంచారం, చంద్రుడు ధనుస్సులో సంచారం. 21వ తారీఖున చంద్రుడు మళ్ళీ మకరంలో సంచారం మరియు 23వ తారీఖున చంద్రుడు కుంభంలో సంచారం. రాహు, శుక్ర, బుధ మరియు శని మీనంలో సంచారం. కర్కాటక రాశి వారి రాశి ఫలాలు ఈ వారం రాశి ఫలాలు 24/4/2025 నుండి 26/4/2025 వరకు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వివాదాలకు సంబంధించిన ఆసక్తికర సమాచారం అందుతుంది. దూరపు బంధువుల రాక ఆనందం కలిగిస్తుంది. నూతన గృహం కొనుగోలు ప్రయత్నాలు ప్రారంభిస్తారు. కుటుంబ విషయంలో ఒక సంఘటన ఆశ్చర్యపరుస్తుంది. వ్యాపారాలు లాభదాయకంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు అధికారుల ఆదరణ లభిస్తుంది. నిరుద్యోగులకు నూతన అవకాశాలు అందుతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో సొంత ఆలోచనలు చేయడం మంచిది. సంతాన విషయంలో శుభవార్తలు అందుతాయి. వారం చివర ప్రయాణాలలో చికాకులు కలుగుతాయి. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. కొంచెం జాగ్రత్త వహించవలసినది. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. ఈ వారం అంతా కూడా విష్ణు పంజర స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి సింహరాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సింహరాశి మక 4 పాదములు, పూర్వ ఫల్గుని 4 పాదములు, ఉత్తర ఫల్గుని 1 పాదము ఇమిడి ఉన్నాయి. ఈ సింహరాశి ఈ వారం గ్రహస్థానాలు చూసుకున్నట్లయితే రవి మేషంలో సంచారం, గురువు వృషభంలో సంచారం, కుజ కర్కాటకంలో సంచారం, కేతు కన్యలో సంచారం, చంద్రుడు ధనుస్సులో సంచారం. 21వ తారీఖున చంద్రుడు మళ్ళీ మకరంలో సంచారం.
మరియు 23వ తారీఖున చంద్రుడు కుంభంలో సంచారం. రాహు, శుక్ర, బుధ మరియు శని మీనంలో సంచారం. సింహరాశి వారి రాశి ఫలాలు 24/4/2025 నుండి 26/4/2025 వరకు ఆత్మీయుల నుండి శుభవార్తలు అందుతాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కరించుకుంటారు. చేపట్టిన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. పాత విషయాలు జ్ఞప్తికి తెచ్చుకుంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. సమాజంలో పేరు కలిగిన వారి నుండి ఊహించని ఆహ్వానాలు అందుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపార విస్తరణకు ప్రయత్నాలు పుంజుకుంటాయి. ఉద్యోగాలలో ఆశించిన పురోగతి లభిస్తుంది. అన్ని రంగాల వారికి ఉత్సాహకర వాతావరణం ఉంటుంది. వారం ప్రారంభంలో సోదరులతో వివాదాలు కలుగుతాయి. ఈ వారం ప్రారంభంలో సోదరులతో వివాదాలు కలుగుతాయి. ఆరోగ్య విషయాలలో అప్రమత్తంగా ఉండాలి. ఈ వారం అంతా హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వారం అంతా హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమః శివాయ చ నమః శివాయ. తదుపరి కన్యారాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కన్యారాశి ఉత్తర ఫల్గుని 3 పాదములు, హస్త 4 పాదములు, చిత్త 2 పాదములు ఈ కన్యరాశి యందు ఇమిడి ఉన్నాయి. ఈ వారం అంతా గ్రహస్థానాలు చూసుకున్నట్లయితే రవి మేషంలో సంచారం, గురువు వృషభంలో సంచారం, కుజ కర్కాటకంలో సంచారం, కేతు కన్యలో సంచారం, చంద్రుడు ధనుస్సులో సంచారం. 21వ తారీఖు చంద్రుడు మళ్ళీ మకరంలో సంచారం మరియు 23వ తారీఖున చంద్రుడు కుంభంలో సంచారం. రాహు, శుక్ర, బుధ మరియు శని మీనంలో సంచారం. కన్యారాశి వార రాశి ఫలాలు 24/4/2025 నుండి 26/4/2025 వరకు వృత్తి వ్యాపారాలలో ఆశించిన లాభాలు అందుకుంటారు. ఉద్యోగ విషయమై అధికారులతో ఉన్న సమస్యలను పరిష్కరించుకుంటారు. వివాదాలకు సంబంధించి ప్రముఖుల నుండి అందిన ఒక వార్త ఊరట కలిగిస్తుంది. స్థిరాస్తి వ్యవహారాలలో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. ఓర్పుతో కుటుంబ సంబంధిత సమస్యలను పరిష్కరించుకుంటారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు ప్రారంభిస్తారు. కొన్ని వ్యవహారాలలో ఆకస్మికంగా నిర్ణయాలు మార్చుకుంటారు. అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఉన్నది. వారం ప్రారంభంలో ఇతరుల నుండి సమస్యలు కలుగుతాయి. కొంచెం జాగ్రత్త వహించవలసినది. అన్ని విషయాలలో ఆలోచించే నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఈ వారం అంతా చూసుకున్నట్టయితే నవగ్రహ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ నమ శివాయ. తదుపరి తులారాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తులారాశి చిత్తా 2 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 3 పాదములు. ఈ వారం గ్రహస్థానాలు చూసుకున్నట్లయితే రవి మేషంలో సంచారం, గురువు వృషభంలో సంచారం, కుజ కర్కాటకంలో సంచారం, కేతువు కన్యలో సంచారం, చంద్రుడు ధనుస్సులో సంచారం. 21వ తారీఖున చంద్రుడు మళ్ళీ మకరంలో సంచారం మరియు 23వ తారీఖున చంద్రుడు కుంభంలో సంచారం. రాహు, శుక్ర, బుధ మరియు శని మీనంలో సంచారం. తులారాశి వారఫలాలు 24/4/2025 నుండి 26/4/2025 వరకు. అవసరానికి ధనం అందక ఇబ్బంది పడతారు. మీకు అవసరానికి ధనం అందక ఇబ్బంది పడతారు. చేపట్టిన పనులు మందకోడిగా సాగుతాయి. నూతన రుణ ప్రయత్నాలు ఫలించవు. విద్యార్థులు మరింత కష్టపడితే గాని మంచి ఫలితాలు పొందలేరు. ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. ఆరోగ్య విషయంలో మరింత అప్రమత్తంగా వ్యవహరించాలి. చిన్ననాటి మిత్రులతో పాత విషయాలను చర్చిస్తారు. వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు మరింత పెరుగుతాయి. అన్ని రంగాల వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వారం చివర బంధుమిత్రుల నుండి శుభవార్తలు అందుతాయి. నూతన వాహన యోగం ఉన్నది. ఈ వారం అంతా కూడా దేవీ ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వారం అంతా దేవీ ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ నమ శివాయ. తదుపరి వృశ్చిక రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వృశ్చిక రాశి విశాఖ 1 పాదము, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు ఇమిడి ఉన్నాయి ఈ వృశ్చిక రాశి. ఈ వారం గ్రహస్థానాలంతా చూసుకున్నట్లయితే రవి మేషంలో సంచారం, గురువు వృషభంలో సంచారం, కుజుడు కర్కాటకంలో సంచారం, కేతువు కన్యలో సంచారం, చంద్రుడు ధనుస్సులో సంచారం. 21వ తారీఖున చంద్రుడు మళ్ళీ మకరంలో సంచారం మరియు 23వ తారీఖున చంద్రుడు కుంభంలో సంచారం. రాహు, శుక్ర, బుధ మరియు శని మీనంలో సంచారం. వృశ్చిక రాశి వార ఫలితాలు 24/4/2025 నుండి 26/4/2025 వరకు.
చేపట్టిన పనులలో కార్యసిద్ధి కలుగుతుంది. కుటుంబ సభ్యులతో వివాదాలు సద్దుమణుగుతాయి. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. సంతానం, విద్య ఫలితాలు సంతోషం కలిగిస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు. వ్యాపారాలు గతం కంటే మరింత ఉత్సాహంగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో పని ఒత్తిడి నుండి ఉపశమనం కలుగుతుంది. నూతన వ్యక్తుల పరిచయం భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా ఉంటాయి. నూతన వ్యక్తుల పరిచయం భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా ఉంటాయి. స్థిరాస్తి వివాదాలు ఒప్పందాలు చేసుకుంటారు. చిన్న తరహా పరిశ్రమల అంచనాలు నిజమవుతాయి. వారం చివరన మిత్రులతో స్వల్ప వివాదాలు కలుగుతాయి. ప్రయాణాలలో జాగ్రత్త వహించాలి. ఈ వారం అంతా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వారం సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి ధనుస్సు రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధనుస్సు రాశి మూలా 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢ 1 పాదం ఈ ధనుసు రాశి యందు ఇమిడి ఉన్నాయి. ఈ వారం అంతా గ్రహస్థానాలను చూసుకున్నట్లయితే రవి మేషంలో సంచారం, గురువు వృషభంలో సంచారం, కుజ కర్కాటకంలో సంచారం, కేతు కన్యలో సంచారం, చంద్రుడు ధనుసులో సంచారం. 21వ తారీఖున చంద్రుడు మళ్ళీ మకరంలో సంచారం మరియు 20వ తారీఖున చంద్రుడు కుంభంలో సంచారం. రాహు, శుక్ర, బుధ మరియు శని మీనంలో సంచారం. ధనుసు రాశి వార ఫలాలు 24/4/2025 నుండి 26/4/2025 వరకు ముఖ్యమైన పనులు ప్రముఖుల సహాయం సహకారాలు అందుతాయి. ముఖ్యమైన పనులలో ప్రముఖుల సహాయ సహకారాలు అందుతాయి. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ముఖ్యమైన వ్యవహారాలలో ఆప్తుల సలహాలు కలిసి వస్తాయి. బంధువర్గం నుండి శుభవార్తలు అందుతాయి. బంధువర్గం నుండి శుభవార్తలు అందుతాయి. సేవా కార్యక్రమ నిర్వహించి సమాజంలో పేరు ప్రతిష్టలు పెంచుకుంటారు. వారం మధ్యలో ఒక సంఘటన ఆశ్చర్యపరుస్తుంది. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. కుటుంబ విషయంలో మీరు తీసుకున్న నిర్ణయాలు అందరికీ నచ్చే విధంగా ఉంటాయి. వ్యాపారాలు విస్తరిస్తారు. వృత్తి ఉద్యోగాలలో మరింత ఉత్సాహంగా పనిచేస్తారు. వారం ప్రారంభంలో బంధుమిత్రులతో మాట పట్టింపులు ఉంటాయి. కొన్ని విషయాలలో శిరోబాధలు తప్పవు. కొన్ని విషయాలలో తలనొప్పులు తప్పవు. గణపతి ఈ వారం అంతా కూడా గణపతి స్తోత్రం పారాయణం చేసిన శుభ ఫలితాలు పొందుతారు. ఈ వారం అంతా కూడా గణపతి స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ శరమ శివ. తదుపరి మకర రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మకర రాశి ఉత్తరాషాఢ 3 పాదములు, శ్రవణం 4 పాదములు, ధనిష్ట 2 పాదములు ఈ మకర రాశి యందు ఇమిడి ఉన్నాయి. ఈ వారం అంతా గ్రహస్థానాలు చూసుకున్నట్లయితే రవి మేషంలో సంచారం, గురువు వృషభంలో సంచారం, కుజుడు కర్కాటకంలో సంచారం, కేతు కన్యలో సంచారం, చంద్రుడు ధనుస్సులో సంచారం. 21వ తారీఖు చంద్రుడు మళ్ళీ మకరంలో సంచారం మరియు 23వ తారీఖు చంద్రుడు కుంభంలో సంచారం. రాహు, శుక్ర, బుధ మరియు శని మీనంలో సంచారం. మకర రాశి వార ఫలాలు 20/4/2025 నుండి 26/4/2025 వరకు. చేపట్టిన పనులు సజావుగా సాగుతాయి. చేపట్టిన పనులు పూర్తి అవుతాయి. సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి రుణాలు తీర్చగలుగుతారు. భూ సంబంధిత వివాదాలు పరిష్కారమవుతాయి. భూ సంబంధిత వివాదాలు పరిష్కారమవుతాయి. చిన్ననాటి మిత్రులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ చిన్ననాటి మిత్రులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతన వాహనం కొనుగోలుకు అవాంతరాలు తొలగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తి వ్యాపారాలలో నూతన పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగ విషయమై ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. విద్యార్థులకు అనుకూల వాతావరణం ఉన్నది. అన్ని రంగాల వారికి అనుకున్న సమయానికి పనులు పూర్తి అవుతాయి. వారం మధ్యన ఖర్చుల విషయంలో ఆలోచించడం మంచిది. ఈ వారం మధ్యన ఖర్చుల విషయంలో కొంత ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. కుటుంబ సభ్యుల నుండి ఒత్తిడి పెరుగుతుంది. ఈ వారం అంతా లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వారం అంతా కూడా లలితా సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి కుంభరాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కుంభరాశి ధనిష్ట 2 పాదములు, శతభిషం 4 పాదములు, పూర్వభాద్ర 3 పాదములు ఇమిడి ఉన్నాయి ఈ కుంభరాశి. ఈ వారం అంతా గ్రహస్థానాలు చూసుకున్నట్లయితే రవి మేషంలో సంచారం, గురువు వృషభంలో సంచారం, కుజ కర్కాటకంలో సంచారం, కేతు కన్యలో సంచారం, చంద్రుడు ధనుస్సులో సంచారం. 21వ తారీఖు చంద్రుడు మకరంలో సంచారం.
మరియు 23వ చంద్రుడు కుంభంలో సంచారం. రాహు, శుక్ర, బుధ మరియు శని మీనంలో సంచారం. కుంభరాశి వార ఫలాలు 20/4/2025 నుండి 26/4/2025 వరకు ఆత్మీయులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. మీరు ఆత్మీయులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. చేపట్టిన పనులు వేగంగా పూర్తి అవుతాయి. సమాజంలో పలుకుబడి మరింతగా పెరుగుతుంది. చిన్ననాటి విషయాలు గుర్తు చేసుకుంటారు. ఆస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో దైవ దర్శనం చేసుకుంటారు. విద్యార్థులకు నూతన అవకాశాలు లభిస్తాయి. వ్యాపారాలు లాభదాయకంగా సాగుతాయి. ఉద్యోగమున ఉన్నత పదవులు పొందుతారు. ఉద్యోగమున ఉన్నత పదవులు అందుకుంటారు. అన్ని రంగాల వారికి ఊహించని ఆహ్వానాలు అందుతాయి. వారం మధ్యన స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. జాగ్రత్త వహించవలెను. వారం మధ్యన స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. జాగ్రత్త వహించవలెను. పనులలో శ్రమ మరింత పెరుగుతుంది. మీరు చేసే పనులలో శ్రమ మరింత పెరుగుతుంది. కాలభైరవ స్తోత్రం ఈ వారం అంతా కూడా కాలభైరవ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఈ వారం అంతా కాలభైరవ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి మీనరాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మీనరాశి పూర్వభద్ర 1 పాదం, ఉత్తరభద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు ఈ మీనరాశి యందు ఇమిడి ఉన్నాయి. ఈ వారం గ్రహస్థానాలంతా చూసుకున్నట్లయితే రవి మేషంలో సంచారం, గురువు వృషభంలో సంచారం, కుజుడు కర్కాటకంలో సంచారం, కేతువు కన్యలో సంచారం, చంద్రుడు ధనుస్సులో సంచారం. 21వ తారీఖున చంద్రుడు మళ్ళీ మకరంలో సంచారం మరియు 23వ తారీఖున చంద్రుడు కుంభంలో సంచారం. రాహు, శుక్ర, బుధ మరియు శని మీనంలో సంచారం. మీనరాశి వార ఫలాలు 20/4/2025 నుండి 26/4/2025 వరకు ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా ఉంటాయి. మీ యొక్క ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా ఉంటాయి. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. సోదరులతో వివాదాలు సద్దుమణుగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు సానుకూలమవుతాయి. జీవిత భాగస్వామి ద్వారా ధనప్రాప్తి కలుగుతుంది. మీ జీవిత భాగస్వామి ద్వారా ధనప్రాప్తి కలుగుతుంది. నూతన పరిచయాలు కలుగుతాయి. గృహమున వివాహాది శుభకార్య ప్రయత్నాలు చేస్తారు. వ్యాపారాలలో అంచనాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో పనిభారం కొంతవరకు తగ్గుతుంది. చిన్న తరహా పరిశ్రమలకు ప్రోత్సాహకర వాతావరణం ఉన్నది. ప్రభుత్వం సంబంధిత సహాయ సహకారాలు అందుతాయి. వారం మధ్యన వ్యయ ప్రయాసాలతో కానీ పనులు పూర్తి కావు. ఈ వారం మధ్యన కొద్దిపాటి శ్రమతో కానీ పనులు పూర్తి కావు. శ్రమ అధికమవుతుంది. ఈ వారం అంతా విష్ణు సహస్రనామ పారాయణం స్తోత్రం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఈ వారం అంతా విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఓం నమ శివాయ నమ శివాయ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిశ్చ రాఘవే కేతవే నమః. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేషాం. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. తదుపరి 27వ తారీఖున మళ్ళీ కలుసుకుందాం.